Hello friends, good morning. As యూజువల్గానే morning work start అయిపోయింది, వంట పని. అయితే దీంతో కర్రీ చేద్దామని చెప్పేసి సొరకాయతోటి మొత్తం పీలంతా తీసి రెడీ చేసి పెట్టుకుంటే లోపల బాగాలేదండి, ఇంకా పాడేద్దామని పక్కన పెడుతున్నాను. టైం వేస్ట్ అయింది కొంచెం. పైన పీల్ తీసాను కదా, కర్రీ చేద్దాం పులుసు అని. సరే అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న చిక్కుడుకాయలు తీసేసి దాన్ని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. కర్రీ చేసేయాలి. ఈరోజు మొత్తం కూడా వంటింట్లో డిస్టర్బ్ అయిపోయిందండి. ఏంటంటే ఈ పనులు చేసుకుంటూ మనకి యూట్యూబ్లో ఉన్న మగ్గం వర్క్ వీడియోస్ చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. కొంచెం వర్క్ చేయడము, కొంచెం వీడియోస్ చూడడము, కొంచెం ఇది వండడము, అక్కడ వీడియోస్ చూడడం, దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోయింది మొత్తం కూడా. వంట అంతా ఈసారి సెట్ కాలేదు. ఇంక ఇవన్నీ చూసిన తర్వాత మా హస్బెండ్కి చెప్పాను అనమాట, ఇలా నేర్చుకుంటున్నాను మళ్ళీని అని. అయితే ఆయన ఏమన్నారంటే, మగ్గం వర్క్ కన్నా అంటే నేను థ్రెడ్ తోటి నార్మల్ సూత్తోనే బాగా కుడతాను కదా, ఇంక దాంతోనే ఇంప్రూవ్ చేసుకో, ఇంకా ఈ కొత్తది ఎందుకు అన్నారు. సరే అని చెప్పేసి ఈరోజు మొత్తం కూడా పాతవన్నీ నేర్చుకున్నవన్నీ కూడా బ్రష్ అప్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బయట ఒక్క ఒక్క బ్లౌజ్ అయినా కుట్టుకుందామనండి అంతే, అంతకంటే ఇంక ఎక్కువ ఆశ కూడా లేదు. బయట కుట్టే ఛాన్స్ అయితే అస్సలు లేదు. నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది ఈ బ్లౌజుల విషయంలో. ఏదైనా కట్ వర్క్, మొన్న ఒక బ్లౌజ్కి కట్ వర్క్ లైట్గా డిజైన్ ఇచ్చానమాట. కట్ వర్క్ అంటే ఎలా ఉంటుంది మీకు కూడా తెలుసు కదా. ఒక క్యాన్వాస్ పెట్టాలి, దానిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టాలి. అది పల్చగా ఉందనుకోండి ఒరిజినల్ క్లాత్, మళ్ళీ క్యాన్వాస్కి ఒక లైనింగ్ క్లాత్ పెట్టి దాన్ని తిప్పాలి. ఎంత పని మీరు చూసే ఉంటారు. ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి డిజైన్ పెట్టానని చెప్పాను కదా, ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నానండి. దాని పక్కన పోట్లీ బటన్స్, మళ్ళీ ఆ పోట్లీ బటన్స్ తయారు చేయడానికే నాకు పది నిమిషాలు పట్టింది. దానికోసం ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పెడితే ఒక్కటే ఒక మాట అన్నారు, ఇందులో ఏముంది అంత రేట్ అన్నారు. ఇంకా నేను ఆల్రెడీ నేర్చుకుని బయట వాళ్ళు కుడుతున్నాను కాబట్టి ఇంకొకసారి పప్పులో కాలేశాను, మళ్ళీ మళ్ళీ పని చేయను. శుభ్రంగా నేనే నేర్చుకుని ప్రతి బ్లౌజు వర్క్ బ్లౌజ్ కుట్టుకుంటే నయ్యం. ఎందుకంటే మళ్ళీ నేను నా అన్నీ మోస్ట్లీ పట్టు శారీసే ఉంటాయండి. శారీస్ తక్కువ కదా కట్టుకునేది, పట్టు శారీస్ కాబట్టి నేను ఎక్కువ వర్క్లే ఎంచుకుంటాను. అదేదో బయట ఇచ్చే కన్నా మనమే స్లోగా వేసేసుకుంటే, మరీ ఈ బ్లౌజు ఈరోజే కట్టుకోవాలని పిచ్చి మాత్రం నాకు లేదు, ఫస్ట్ నుంచి అంతే. ఏ ఏదో ఎప్పుడైతే ఏముంది, ఏ బ్లౌజ్ అయితే ఏముంది అన్నట్టే మైండ్ సెట్ ఉంటుంది. కొంతమంది ఉంటారు మన దగ్గర కస్టమర్లు వస్తారు కదా, నాకు ఖచ్చితంగా ఈరోజే కావాలి, నాకు ఖచ్చితంగా రేపే కావాలి, ఈ బ్లౌజ్ వేసుకోవాలి, ఈ చీర కట్టుకోవాలి అని చెప్తా ఉంటారన్నమాట. అలాంటి అలవాటైతే నే లేదు, అలాంటి ఆశలు కూడా లేవు నాకైతేని. అది ఎప్పుడైనా సరే ఈరోజు కొనుక్కున్న బ్లౌ శారీ నెక్స్ట్ ఇయర్ కట్టుకోమన్నా కట్టుకుంటా, అదేం ప్రాబ్లం లేదు. కాబట్టి స్లోగా నేనే కుట్టుకుందామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకనే బయట వాళ్ళకి నేను పర్ఫెక్ట్గా వచ్చినా కూడా బయట వాళ్ళకి మాత్రం కుట్టనండి. వామ్మో, ఈ ఈ స్టిచ్చింగ్ చూసిన తర్వాత బాగా అనిపించింది.
అందుకని చెప్పేసి ఇంకా నేనైతే అసలు అది విషయంలో వర్క్ వచ్చినా కూడా నేనైతే బయట వాళ్ళకి మాత్రం కుట్టను. మనకి ఇది చాలా సెన్సిటివ్ వర్క్ అనమాట. ఈ పూసలు అవన్నీ ఎక్కించుకోవాలి కదా, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. కాబట్టి మనం మన మనం కుట్టుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజులు కూడా అంతే. నిజంగా చెప్పాలంటే యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేసి ముందే స్టార్ట్ చేస్తుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఒక బ్లౌజ్ కుట్టుకుంటాం, అట్లీస్ట్ నా దా నా దగ్గర చిఫాన్ శారీస్ ఎన్నో ఉన్నాయి. పెళ్ళికి వచ్చిన శారీస్, పెళ్ళికి వచ్చినవి కాదులేండి, తర్వాత బాబు పుట్టినప్పుడు వాళ్ళు వీళ్ళు పెట్టినవి ఉంటాయి కదా, అవి లాంగ్ ఫ్రాక్లు అవన్నీ మంచిగా కుట్టుకోవచ్చు. అవి కుట్టుకుంటానికి కూడా టైం లేదు. నిజంగా ఒక ఛానల్ స్టార్ట్ చేసుకుని, ఎందుకంటే ఒక ప్యాషన్ కదా ఛానల్ అనేది, నాకు ఒక ప్యాషన్ లాంటిది స్టిచ్చింగ్ అనేది. నేను కుట్టిన బ్లౌజెస్, నేను కుట్టిన డ్రెస్సెస్ ఒకరు చూసి కొంచెం ఇంప్రెస్ అయ్యి, వాళ్ళు ఇంప్రెస్ అయ్యి నన్ను కూడా కొంచెం మెచ్చుకోవాలనే ఆతృతతో ఎక్కువ ఉండేదన్నమాట నాకు. సో ఆ ఇంటెన్షన్ అనేది మనకు వస్తుంది కాబట్టి ఛానల్ పెట్టుకుంటే బాగుండేది. కానీ చాలా తప్పు చేశానని ఇప్పుడు బాధపడుతున్నాను. చూసారా కొంచెం మాడిపోయింది చూసారా మొత్తం. మా వారు ఏమంటారో ఏమో. ఇంకో ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాను వీడియోస్. ఇవన్నీ చూసిన తర్వాత నేను తిప్పలు పడుతుంటే చెప్తున్నారనమాట, ఎందుకు ఇది నార్మల్ సూత్తోనే నేర్చుకో అని. నిజంగా నార్మల్ సూత్తో ట్రై చేశానండి. ఈ మగ్గం వర్క్ సూది ఉంటుంది చూసారా, అది బాగా నేర్చుకోవాలి. ఈ నార్మల్ సూదితో నాకు అన్నీ వచ్చు, చైన్ కుట్టొచ్చు, కాడ కుట్టొచ్చు, వల కుట్టొచ్చు. అవి అప్పుడు తెలుగులో చెప్పేవాళ్ళు, ఇప్పుడంతా కూడా నెట్వర్క్ అంటారు. Network, chain work, stem work అవన్నీ ఇంగ్లీష్లో చెప్తారు. కానీ అక్కడ మా ఇంటి దగ్గర ఒక స్కూల్ ఉండేదండి, అంగన్వాడీ స్కూల్. అక్కడ మా అక్కడ నేర్పించేవారు అనమాట. నేనేం నేర్చుకోలేదు కానీ నేర్పించిన వాళ్ళు కుట్టుకుంటే చూసేదాన్ని. కాలేజ్కి వచ్చిన తర్వాత అద్దాలు కుట్టుకున్నాం, మిర్రర్స్ అవన్నీ అవన్నీ కూడా నాకు వచ్చు. అమ్మ శారీస్ మీద కూడా కుట్టాను, చాలా వరకు కుట్టాను అమ్మకి. ఇంకా శారీస్ ఇప్పుడు లేవులేండి, ఎప్పుడు అవి. నా డ్రెస్ కూడా కుట్టుకున్నాను. అన్నీ అవన్నీ వర్క్ సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కడ ఉంటాయో నాకు తెలీదు, ఒకసారి వెతకాలి, ఆన్లైన్లో వెతకాలి. ఆన్లైన్లో ఎక్కువ కాస్ట్ ఉంటుందండి ఇలాంటివి. బయట అనుకోండి తులము ముప్పై రూపాయలు అలా ఉంటుంది, కానీ ఇక్కడైతే వందలు వందలు వందలే ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను, కొన్ని మెటీరియల్స్ కావాలి, అన్నీ లేవు, కొన్నే ఉన్నాయి. చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ పొంగిపోయింది. ఇది పెట్టేసి వెళ్ళి ఫోన్ చూశాను, పొంగిపోయింది. అంతా ఈరోజంతా మైండ్ అంతా డిస్టర్బ్ డిస్టర్బ్గానే ఉంది. ఇలా కాదు, ఏదొక్క పని పర్ఫెక్ట్గా చేసుకోవాలనిపించింది నాకైతేని. పనంతా అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఏముంటాయి, బ్లౌజులు ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. నేర్చుకునే టైము ఉండట్లేదు అనమాట, కానీ నేర్చుకోవాలి. ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ ఒక ప్లెయిన్ బ్లౌజ్ ఉందండి, దానికి మెటీరియల్స్ తెచ్చుకుని కుట్టుకోవాలి ఒక్కొక్కటి. సో ఇప్పుడు వచ్చేసి టైము మొత్తం పనంతా అయిపోయింది, పిల్లల్ని పంపించేసాను స్కూల్కి. ఇదిగో మొదలు పెట్టేశాను. ఇంకా మా వారు చెప్పారు నార్మల్ సూట్ తోటి కుట్టుకోవచ్చు కదా అని. నార్మల్ సూట్తో వచ్చి నాకు ఆల్రెడీ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చు, కానీ కొంచెం చాలా ఇయర్స్ అయిపోయింది, ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది కుట్టి. సో ఇప్పుడైతే మనం కొద్దిగా ప్రాక్టీస్ చేసేసి లైవ్లోకి వెళ్ళిపోతే సరిపోతుంది. అయితే నేను ఏది చెప్పినా కూడా కాన్ఫిడెంట్గా చెప్తానండి. వచ్చిన విద్యను మాత్రం కాన్ఫిడెంట్గా చెప్తాను. నేను చెప్పేటప్పుడే మీకు అర్థమైపోతుంది, అబ్బా ఎంత బాగా చెప్తున్నారో, కరెక్ట్గా వచ్చి ఉంటుందని. అంత కాన్ఫిడెంట్ అనేది నా వాయిస్లో ఉంటుంది అనమాట. సో ఇది మాత్రం నేను చెప్పలేకపోతున్నాను కాన్ఫిడెంట్గా, ఎందుకంటే నాకే రాదు కాబట్టి. నా కాన్ఫిడెంట్ లెవెల్ ఎలా ఉంటుందంటే, చాలామంది మన వాళ్ళు టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళైతే చాలామంది కామెంట్ చేశారండి, అక్క నీ వాయిస్లో ఉన్న కాన్ఫిడెంట్ చూసి ఒక్కసారి ట్రై చేద్దాం అనిపించింది, బ్లౌజ్ కటింగ్ భలే వచ్చింది, సూపర్గా వచ్చిందని చాలా చాలామంది నా వాయిస్లో ఉన్న కాన్ఫిడెంట్ చూసే చాలామంది నేర్చుకున్నారంట, వచ్చిందంట. చాలా వీడియోస్ ఉంటాయి, అందరూ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అంటారు, చూసి వదిలేయటం తప్ప ఇంకేమీ లేదు. కానీ ఒక్కసారి మీరు చెప్పే ఆ కాన్ఫిడెంట్ లెవెల్ చూసి నాకు కుట్ అది కుట్టాలనిపించింది, కుట్టాను, చాలా బాగా వచ్చింది అంటున్నారు. సో అదనమాట, నాకు బాగా వస్తేనే కాన్ఫిడెంట్ లెవెల్ అనేది వస్తుందండి, లేకపోతే రాదు. ఇది చూడండి, ఇది వచ్చేసి లీఫ్ వర్క్. లీఫ్ ఇలా వేసుకోవాలన్నమాట. నేనైతే దీంతో వేస్తున్నాను కానీ నార్మల్గా అయితే గ్రీన్ కలర్తో వేసుకుంటే భలే ఉంటుంది. ఇంకో నేను ఫాస్ట్గా ఎందుకు చూపిస్తున్నానంటే నేనే నేర్చుకుంటున్నాను కదా, మీకు నాకు పర్ఫెక్ట్గా వచ్చేసిన తర్వాత మీకు నా స్టైల్లో చెప్తాను, ఇంకా మీకు బాగా అర్థమైపోతుంది, ఒకసారికి వచ్చేస్తుంది మీకు. ఇవన్నీ కూడా ఇంట్లో ఉంటూ టైంపాస్ కోసం మాత్రమే కాదండి, బయటకు డబ్బులు వెళ్ళకుండా ఉంటుంది. ప్రతి రూపాయి మన చేతిలోనే ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి మెటీరియల్స్కి మనీ తీసుకుంటారు, అదేవిధంగా కుట్టినందుకు మనీ తీసుకుంటారు. కానీ మన దగ్గర మెటీరియల్స్కి మాత్రమే మనీ అవుతాయి, కుట్టినందుకు అవ్వవు. ఎట్లనో మన ఇంట్లోనే ఉంటున్నాము, బయటకు ఒక రూపాయి వెళ్ళకుండా సేవింగ్స్ టైప్ అనమాట ఇవన్నీ కూడా. చూడు ఇదంతా కూడా నాకు కెమెరా ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు, ఫస్ట్ నేను నేర్చుకుంటున్నాను కాబట్టి ఇవేం పట్టించుకోవట్లేదు చూపించడానికి. నెక్స్ట్ టైం మాత్రం ఇంకా నేర్చేసుకున్న తర్వాత మీకు చెప్తాను, అన్నీ బాగా నేర్పిస్తాను. నేను మొత్తం కూడా చేత్తోనే కుడతానండి. ఇంకా మా ఆయన సజెషన్ ఇచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టే అది, ఇంకా చూడాల్సిన అవసరం లేదు. ఇంకా సూదిని పక్కన పెట్టేసి మగ్గం వర్క్ సూదిని నార్మల్ సూదితోనే, నాకు ఇంకా పూసలు సూది కావాలి. మనకి ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కట్ చేయాలని నేను, అది వచ్చేసి విత్ షేప్ బెల్ట్ అనమాట. ఎంత బాగా వచ్చింది చూసారా ముద్ద కుట్టు, లీఫ్, అది లీఫ్ అనమాట. దీని చుట్టూరు పూసలు పెట్టేయచ్చు. ఇదేమో ఇంకో చూడండి చిన్న చిన్న పూసలు ఉన్నాయి కానీ అది ఎక్కట్లేదు నాకు, అందుకని చెప్పేసి ఇది ఆల్రెడీ ఇది వరకు కొన్నావి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి చైన్ బాల్స్ అంటారండి. అంటే దా మనకి తాడు కట్టే ఉంటాయి, మనం ఈజీగా పత్తి పూస ఎక్కించుకోగలదు అనమాట. పూస ఎక్కించుకోకుండా డైరెక్ట్గా తాడు తీయకుండానే పూసలోంచి తీసేసి ఎక్ కుట్టేయచ్చు. చూడండి ఇంకో ఇలా పెట్టేసుకుని ఎన్ని పూసలు కావాలంటే అన్ని పూసలు ఎక్కించేసుకుని అక్కడున్న దారాన్ని అలా తీసేసామనుకోండి, ఇలా తీసేసామనుకోండి మనకి ఎంత ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. నాకు కెమెరా అనేది పెట్టడానికి తెలియట్లేదు, ముందు నేను నేర్చుకున్నాక మీకు నేర్పిస్తాను. చూడండి ఇంకొక మూడు పూసలు ఇలా ఎక్కిస్తా ఎక్కించుకోవచ్చు అనమాట, ఈజీ. ఇది కూడా నేను ఒకసారి చూశాను, ఎవరో చెప్పారు ఈజీగా ఉంటుందని. సో ఇంకా ఈజీ అనేవి అన్నీ కనిపెడతాను. ఇక్కడ కొంచెం పైకి ఎత్తింది పూస అనేది, తీసేస్తాను మంచిది, లేకపోతే ఫినిషింగ్ పోతుంది.
ఇంకా పూసలు బయటకు వచ్చేసినాయి కదా, అవన్నీ సూదులోకి ఎక్కించడానికి టైం వేస్ట్ అవుతుంది అనమాట. అలా కాకుండా మనమే ఇలాగా దారాన్ని తీసేసుకుంటే, దారం ఉండగానే పూసలు ఎక్కించుకుంటే ఇంకా ఈజీ అయిపోతుంది. చూడండి, నేను ఒక లీఫ్ అయితే స్టిచ్ వేస్తున్నాను. క్రియేటివిటీ మొత్తం కూడా రెండు మూడు వీడియోస్ చూసామనుకోండి, ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డిజైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి తెలుసా? మీ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ అనుకోండి, బ్లూ కలరు మగ్గం వర్క్ బ్లౌజ్ అని కొట్టండి, అంతే వచ్చేస్తుంది. అదేవిధంగా శారీ పింక్ అనుకోండి, పింక్ శారీ అని కొట్టండి, దానికి సంబంధించిన బ్లౌజ్ మీ బ్లౌజ్ ఉందనుకోండి, ఆ డిజైన్ వేసేసుకోవచ్చు. అదనమాట, అదొక మంచి ట్రిక్ లాంటిది. నేను అలాగే చేస్తాను. నా దగ్గర పర్పుల్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, సో అది ఒకసారి వేసుకుని చూస్తా, చాలా డేస్ బ్యాక్ అది. ఇంకో ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఆ మెటీరియల్స్కి మనీ ఏమీ ఎక్కువ అవ్వలేండి, మరీ ఎక్కువ. ఇంకా పొద్దున పిల్లలు స్కూల్కి పంపగానే ఒక పది నిమిషాలు నా ఉన్న టైం టేబుల్లో ఇది ఒక టైం టేబుల్ యాడ్ అయిపోయింది నాకు. ఇంకోండి ఈజీగా తీసేసుకోవచ్చు. ఇంకొక పూస ఎక్కువైంది, యాక్చువల్గా పూసకి జాయింట్ ఉంది, అందుకని ఒక పూస ఎక్కువ వచ్చింది చూడండి. సో దీనికి మనం ఏమైనా చేసుకోవచ్చండి, మధ్యలో ఏమైనా మళ్ళీ పూసలు ఎక్కించుకోవచ్చు. చూద్దాంలే, ఇప్పుడైతే లైట్గా ప్రాక్టీస్ చేశాను, బాగా వచ్చింది కదా. దద్దోజు కూడా ఉంటుంది, అవన్నీ కూడా ఆన్లైన్లో దొరుకుతాయి కానీ కాస్ట్ ఎక్కువ. ఇంకా కాస్ట్తో పని లేకుండా మనకి మన బ్లౌజే కదా అన్నట్టు పెట్టేసుకుంటే పర్ పర్లేదు. కానీ బయట కూడా ఒకసారి చూడాలి. ఒక షా ఒకసారి షాప్కి వెళ్ళి ఇంకో ఇలా పెట్టుకున్నా కూడా ఒక డిజైన్ వస్తుంది. ఇది బ్లాక్ అయిపోయింది చూసారా, ఎప్పుడో త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ కొన్నాయి. ఇవన్నీ నేర్చేసుకుంటున్నాను, మీకు కూడా నేర్పిస్తాను. ఇప్పుడైతే మనకి దగ్గరికి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వచ్చింది, చూపిస్తాను మీకు.
ఇవి నిన్న వచ్చిన బ్లౌజులు అండి. ఆరు శారీస్ వచ్చినాయి, టూ బ్లౌజెస్ వచ్చినాయి. శారీస్ వెంటనే పంపించేశాను ఆ అమ్మాయికి పీకో ఫాల్ చేస్తుందని. వీళ్ళు ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటారు. యాక్చువల్గా నేనైతే త్రీ డాట్స్ పెట్టాను. ప్రిన్సెస్ కట్ పెట్టినా కూడా ఏమనరు. మన వాళ్ళు ఒకటి అడిగారనమాట, princess cut with shape belt చూపించండి అక్క అని. సో వీళ్ళకి ప్రిన్సెస్ కట్ పెట్టేసి షేప్ బెల్ట్ కదా, షేప్ బెల్ట్ తోటి నేను చూపిస్తాను. వీళ్ళు ఏమనరు ప్రిన్సెస్ కట్ పెట్టినా కూడా. ఇది నేను కుట్టిన బ్లౌజ్ అండి, మన ఛానల్లో ఉంది ఆల్రెడీ. ఈ పైపింగ్ ఉంది, ఇంకో హ్యాంగింగ్స్ కూడా నేను చూపించాను చూడండి. ఈ హ్యాంగింగ్స్ కూడా నేను చూపించాను, మీరు కావాలని చూడండి. పింక్ కలర్ బ్లౌజ్ ఉంటుంది, ఓవర్ డీప్ అనమాట. వీళ్ళు బాగా డీప్ వేసుకుంటారు. ఇంకా మొత్తం అంటే వాళ్ళు బాగా ఫేర్గా ఉంటారు, చాలా అందంగా కూడా ఉంటారు. పర్సనాలిటీ, హైటు, పర్సనాలిటీ, కలర్ ఉన్న వాళ్ళకి మొత్తం బ్రాడ్గా వేసినా కూడా మరి అంత ఇదిగా కనిపించదు అనమాట, చాలా అందంగా కనిపిస్తుంది. ఒకటే కండిషన్ పెట్టింది, డీప్ అయినా పర్లేదు కానీ తక్కువ అవ్వకూడదంట. ఇలా మొత్తం పెట్టినా కూడా ఒకటేమో పాట్ నెక్ పెట్టమన్నారు, ఇంకొకటి వచ్చేసి మనకి రౌండ్ ఓవర్ డీప్ ఇలాగ ఇలా రావాలంట. అందుకని వీళ్ళు హ్యాంగింగ్స్ పెట్టుకుంటారు. యాక్చువల్గా పెట్టాల్సిన అవసరం కూడా లేదండి థ్రెడ్స్, కొంచెం టిప్స్ ఫాలో అయ్యామంటే. కానీ వాళ్ళు పెట్టమన్నారు కాబట్టి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వను, ఈజీగా కుట్టేస్తాను. అదే ఓవర్ డీప్ పెట్టి భుజాలు జారకుండా ఉండాలంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. ఆ కటింగ్ చేసే పని నాకు లేదులేండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.